సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు vemulawada రాజన్నను దర్శించుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో గత నెల రోజులుగా రాజన్న దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. ఈ నెల 21న ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపూర్ మండలం సీతారామపురం గ్రామానికి చెందిన పెద్ద శ్రీనివాస్, సరిత దంపతులు కుటుంబ సమేతంగా రాజన్న సన్నిధికి వచ్చి మొక్కులు తీర్చుకున్నారు. 22న బద్దిపోచమ్మ ఆలయానికి వెళ్లారు. అక్కడ మొక్కులు చెల్లించుకునేందుకు సిద్ధమయ్యారు. అంతలోనే కోడను తీసుకొస్తానని వెళ్లిన శ్రీనివాస్ తిరిగి రాలేదు. అప్పటి నుంచి అక్కడి పరిసర ప్రాంతాల్లో ఎంత వెతికినా జాడ దొరకలేదు. తర్వాత బంధువులు తెలిసిన వారి ఇళ్లలోనూ ఆచూకీ కోసం ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో ఆయన భార్య సరిత శుక్రవారం vemulawada పోలీసులకు ఫిర్యాదు చేసింది. అలాగే ఇదే జిల్లాకు చెందిన జంగడి గ్రామానికి చెందిన దోర్నాల సమ్మయ్య కూడా రాజన్న ఆలయ పార్కింగ్ స్థలంలో ఈ నెల 22న అదృశ్యమైనట్టు ఆయన కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు రెండు కేసులు దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సీఐ కరుణాకర్ తెలిపారు.
అదే అమ్మ నేను ఏమంటున్నా, మరి రెండు రూపాయలు తక్కువ, 280 రూపాయలు.